Hi everyone, super 6లో ఉన్న 3 హామీలు నెరవేరిస్తేనే వారు మొత్తం వన్ సైడ్ అయిపోయింది. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు జై హో చంద్రబాబు, జై హో జై హో లోకేష్ అనే పరిస్థితి తయారైపోయింది. ఇంకా రేపు అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు పథకాలు ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుందో పరిస్థితి మీ ఊహకే వదిలేస్తున్నా. ఇంకా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటున్న అవతాతల ఆనందానికి అవధులు లేవు. అలాగే ఈరోజు దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందుతున్న మహిళల కళ్ళలో ఆనందం చూస్తున్నాం. అలాగే నిన్న ఇచ్చిన తల్లికి వందనం ద్వారా రాష్ట్రంలో దగ్గర దగ్గర 50 నుంచి 60 లక్షల కుటుంబాల్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఒక సెలబ్రేషన్ లాగా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చాం. అలాగే రేపు అన్నదాత సుఖీభవతో రైతుల జీవితాల్లో వెలుగులు నింపబోతున్నాం. అలాగే ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా ప్రయాణం చేసే విధంగా స్కీమ్ తీసుకొస్తున్నాం. ఆగస్టు మాసంలో దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఇలా సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీకి, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి దాన్ని నెరవేర్చే ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం మాత్రమే, ఒక చంద్రబాబు నాయుడు గారి పాలన మాత్రమే. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం, కూటమి ప్రభుత్వం అంటే ఒక భరోసా. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితోనే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి సుపరిపాలన సాధ్యమని చెప్పి ప్రజలు విశ్వసించున్నారు. కాబట్టే మాకు ఈరోజు ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఈరోజు మేము కష్టపడి పనిచేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాంటి పరిపాలన, ఇలాంటి అభివృద్ధి చేసే ఒక ప్రభుత్వాన్ని అడ్డుకునే శక్తి కానీ, అడ్డుకునే దమ్ము ధైర్యం కానీ ఎవరికైనా ఉందా అంటే ఖచ్చితంగా లేదని చెప్తాను. రాష్ట్రంలో నెక్స్ట్ 10 ఇయర్స్ కూటమి ప్రభుత్వం ఉంటుంది. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారే, రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా రాష్ట్రంలో ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబడి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామని చెప్పి చెప్పుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు. Thank you.